ఇక మీరు కూడా గొప్ప జ్యోతిషులవ్వచ్చు. ఒక 20 సార్లు సాధారణమైన అంచనాలు వేస్తే చాలు. ఇలా ఒక 20 మంది మూర్ఖులలో ఎవరో ఒకరికి అలానే ఏదో ఒకటి జరుగుతుంది. ఎందుకంటే సాధారణంగా అలాగే జరుగుతుందని నీకు తెలుసు. వాళ్ల జీవితంలో అలానే జరిగింది కాబట్టి ఆ మూర్ఖులు వాడా వాడా తిరిగి మీకు జేజేలు కొడతారు, జ్యోతిషాచార్య గుప్తా మహారాజని. ఇక వాళ్ళు పరమ మూర్ఖుల కాదా అని చూసుకో చాలు. ఇక నీకు శ్రమించాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ సాధారణంగా మూర్ఖులే. వాళ్లకు ఒక 20 సాధారణమైన మాటలే చెప్పి చూడండి. ఏదో ఒకటి ఒక మూర్ఖుడు నీ దగ్గరకొస్తే వచ్చే ఏడాదిలోపు ఎవరో ఒకరు నీ మూతి పగలగొడతారని చెప్పు చాలు.
నీ దవడపళ్ళు ఊడిపడతాయని చెప్పు.
చూస్తేనే తెలిసిపోతుంది వాడు ఏదో ఓ విధంగా తన్నులు తింటాడని. నీ జ్యోతిష్యం నిజమైంది. ఇక మీరు కూడా మహానుభావులైపోతారు.